మరియు వేదిక పైన పెద్దలు రాష్ట్ర వర్కింగ్ కమిటీ ప్రెసిడెంట్ నీరజ్ లక్ష్మణ్ గారికి, సభా అధ్యక్షులు మరియు జిల్లా అధ్యక్షులు సక్కి విజయ్ కుమార్ గారికి, అలాగే జిల్లా జనరల్ సెక్రటరీ ప్రభంజన్ గారికి, పట్టణ అధ్యక్షులు సక్కి చంద్రశేఖర్ అన్న గారికి మరియు మహిళా జిల్లా అధ్యక్షురాలు సోదరిమణి విజయ గారికి మరియు మహిళా నాయకురాలు ఎవరైతే ఈరోజు ఇక్కడ ఈ సమావేశానికి హాజరయ్యారో వారికి మరియు మిత్రులు జిల్లా వర్కింగ్ ప్రెసిడెంట్ సుశీల్ కుమార్ గారికి మరియు ప్రతి ఒక్కరికి పేరు పేరున నా యొక్క నీలి నీలి వందనాలు. ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేసేందుకై పరితపించి కృషి చేసిన బాధ్యులు, మండల బాధ్యులు శోభన్ గారికి మరియు ఆయనతో పాటు కోఆర్డినేట్ చేసిన మిత్రులు ప్రశాంత్ గారికి మరియు వాళ్ళ టీంకి నా యొక్క నీలి నీలి వందనాలు. అయితే మిత్రులారా, ఈరోజు మనం ఏదైతే మన శత్రువర్గం అని చెప్పేసి మనం భావిస్తున్నామో, మనల్ని శత్రువులుగా వాళ్ళు భావిస్తున్నారు. వాళ్ళంతా ఒక ఏకతాటి పైకి వచ్చి పనిచేస్తున్నారు. దురదృష్టం ఏమిటంటే వాళ్ళు ఒక నాయకుడిని మా నాయకుడు అని చెప్పేసి డిసైడ్ అయ్యారు, నిర్ధారణకు వచ్చారు. ఏ వర్గంలో చూసినా, ఏ వ్యవస్థలో చూసినా మాదిగలకు ఒక నాయకుడే అని చెప్పేసి వాళ్ళు డిసైడ్ అయ్యారు. ఈరోజు ప్రొఫెసర్లు, విద్యార్థులు మొదలుకొని ప్రొఫెసర్ల వరకు ప్రతి ఒక్కరు కూడా వాళ్ళ నాయకుడు ఫలానా అనేది ముద్ర వేసుకున్నారు. మన దురదృష్టం ఏంటంటే ఇంటికో సంఘం, వీధికో సంఘం, విజిటింగ్ కార్డులు, ఈ విధంగా దుర్భరమైన పరిస్థితుల్లో మాలలు తమ యొక్క ఉనికిని చాటుకోవాలనే ప్రయత్నంలో ఏకతా రాగం వైపు రాకుండా ఎవరికి వారే యమునా తీరే అన్న రీతిన ముందుకెళ్తున్నారు. దీనివల్ల వ్యవస్థ కుంటుపడిపోతుంది. మాల సంఘాలు నాలుగుంటే నాలుగురు నాలుగు పక్కలు లాగుతుంటే అది విచ్ఛిన్నం అవుతుంది, విధ్వంసానికి గురవుతుంది. కాబట్టి మాలలంతా ఏకతాటి పైకి రావాల్సిన అవసరం ఉంది. ఎన్ని మాల సంఘాలు ఉన్నా కానీ అన్ని మాల సంఘాలు ఒకే గొడుగు కిందికి వచ్చి పనిచేస్తే కనుక మనం ఢిల్లీ నుంచి ఢిల్లీ వరకు దేశాన్ని శాసించేంత ఓట్ బ్యాంక్ మాలలది ఉంది. మన మాలల అంతా కలిసి కాంగ్రెస్ కి మద్దతు ఇచ్చాం కాబట్టి రాష్ట్రంలో కాంగ్రెస్ ఈరోజు నిలబడగలిగింది. అలాగే ఎంపీ ఎలక్షన్లు కూడా మనము మాలలమంతా వన్ సైడ్ స్టాండ్ తీసుకున్నాం కాబట్టి 8 మంది ఎంపీ కాంగ్రెస్ కట్టబెట్టగలిగాం. అయితే మాలలని ప్రతి ఒక్కరు ఓట్ బ్యాంక్ గానే ఈరోజు వాడుకుంటున్నారు. ఎందుకు అని అంటే మన లోపల సంఘటితం అనేది లేదు. మనము ఎవరికి వారే ఒక నాయకత్వం కొరకు వెంపర్లాడుతూ మన లోపల ఉన్న చైతన్యాన్ని మనమే బలహీనపరుస్తున్నాం. మాలలు ఏనాడో చైతన్యులయ్యారు. ఏ విధంగా చైతన్యులయ్యారంటే బాబాసాహెబ్ అంబేద్కర్ గారి యొక్క ఆలోచన విధానాన్ని స్ఫూర్తిగా తీసుకొని విద్యలో, ఉపాధిలో, అన్ని రంగాల్లో, అవకాశాల్లో మాలలు చాలా ఎదిగి ఉన్నారు. ఇది వాస్తవం. కాకపోతే ఇక్కడ మాలలు చైతన్యమయ్యారు కానీ ఐక్యత రాగం వైపు రావట్లేదు. ఐక్యత రాగం అందుకుంటూనే ఎవరికి వారే యమునా తీరే అన్నట్టు వివిధ సంఘాల రూపంలో దూరం అవుతున్నారు. అయితే ఈగో అనేది పక్కన పెట్టి మనమంతా ఒకటే, ఇది మాల సమాజం అంతా ఒక కుటుంబం అని భావించిన రోజు మాలలు మహాశక్తిగా ఎదుగుతారు. దేశంలో ఉన్న పెద్ద పెద్ద పార్టీలు కూడా మన పాదాల కాడికి వచ్చి మన ఓట్ బ్యాంకును అడుగుతాయి, అయ్యా మీరు మమ్మల్ని ఒకవేళ సపోర్ట్ చేస్తేనే మేము రాజ్యాధికారంలోకి వస్తాము అని అన్నప్పుడు మన నాయకులు కూడా ఏం చేస్తారంటే, మరి మా వాటా ఏంది, మా పరిస్థితి ఏంది, మా వాటా ఎంత అని సుస్పష్టంగా వాళ్ళని ప్రశ్నిస్తారు. అప్పుడు మనలో నుంచి కూడా ఎమ్మెల్యేలు, ఎంపీలు, జెడ్పీటీసీలు, చైర్మన్లు ప్రతి ఒక్క స్థాయిలో మనం కూడా ఎదుగుతాం. రాజ్యాధికారం ద్వారానే బానిస సంఖ్యలు తెగిపోతాయి. రాజ్యాధికారం ద్వారానే విముక్తి పొందుతాం. రాజ్యాధికారం ద్వారానే మనం ఈ దేశాన్ని ఏలగలుగుతామని చెప్పేసి బాబాసాహెబ్ చెప్పిన మాట, ఆయన యొక్క బాటలో నడిచిన కాన్షీరామ్ గారి యొక్క కలలు నిజమవుతాయని చెప్పేసి నేను నా సోదర సోదరీమణులందరికీ కూడా జై భీములు తెలియజేస్తూ, నాకు ఈ అవకాశం కల్పించిన పెద్దలందరికీ నా యొక్క నీలి నీలి వందనాలు. జై భీమ్!
జై భీమ్!
జై భీమ్!
జై భీమ్!
జై భీమ్!
జై భీమ్!
ధన్యవాదాలు.